భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పార్లమెంట్లో 2 రోజుల పాటు ప్రత్యేక చర్చ జరిగింది. రాజ్యాంగంపై చర్చ సందర్భంగా అధికార విపక్షాలు ఒకరిపై మరొకరు తీవ్ర స్థాయిలో ఆరోపణలు, విమర్శలు చేసుకున్నారు. దేశంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నన్నాళ్లు రాజ్యాంగానికి దెబ్బలు కొడుతూ వచ్చిందని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించగా, ప్రతిపక్ష నేత rahul gandhi బీజేపీపై సంచలన ఆరోపణలు చేశారు.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో 2 రోజుల పాటు రాజ్యాంగంపై ప్రత్యేక చర్చ జరిగింది. రాజ్యాంగంపై చర్చ సందర్భంగా అధికార విపక్షాలు పరస్పరం దూషించుకున్నాయి. కాంగ్రెస్, బీజేపీలు ఒకరిపై మరొకరు తీవ్రస్థాయిలో విమర్శలు చేసుకున్నాయి. దేశంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నన్నాళ్లు రాజ్యాంగానికి దెబ్బలు కొడుతూ వచ్చిందని ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రస్థాయిలో విమర్శించారు. ప్రధానులుగా నెహ్రూ, ఇందిరా, రాజీవ్ ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని తొక్కి పెట్టడానికి ప్రయత్నించారని మోదీ మండిపడ్డారు. ప్రతి దశలోనూ ఆ కుటుంబం రాజ్యాంగాన్ని సవాల్ చేసిందంటూ మోదీ విమర్శించారు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను అణచివేయడానికే తొలి ప్రధాని నెహ్రూ రాజ్యాంగ సవరణ చేయించారని మోదీ ఆరోపించారు. ఎంపీగా ఇందిరా ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు ప్రకటించినందుకు దానిని ధిక్కరించేలా ఆమె ఏకంగా అత్యయిక పరిస్థితినే విధించారని, గొంతు నొక్కి రాజ్యాంగాన్ని ఛిద్రం చేశారంటూ మోదీ మండిపడ్డారు. నెహ్రూ, ఇందిరా, రాజీవ్ల తరువాతి తరం కూడా ఇదే విధమైన ఆటలాడుతోందంటూ పరోక్షంగా రాహుల్, ప్రియాంకలను ఉద్దేశించి మోదీ విమర్శలు చేశారు. 1947 నుంచి 1952 వరకు మనకు ఎన్నికైన ప్రభుత్వం లేదని చెప్పిన ప్రధాని మోదీ ఆ సమయంలో రాజ్యాంగాన్ని ఖూనీ చేసేందుకు కుటుంబం అనేక విధాలుగా ప్రయత్నించిందని, దానికి అడ్డొస్తే రాజ్యాంగాన్ని సవరించాలంటూ సీఎంలకు నెహ్రూ లేఖలు రాశారంటూ మోదీ తీవ్ర ఆరోపణలు చేశారు. రాజ్యాంగ పరిరక్షణకు దేశ ప్రజలు అండగా నిలిచారని పేర్కొన్న మోదీ, సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన తాము ఇప్పుడీ స్థానాల్లో ఉన్నామంటే దానికి రాజ్యాంగమే కారణమని పేర్కొన్నారు. మన రాజ్యాంగం ఎన్నో దేశాలకు స్ఫూర్తి అని ప్రధాని మోదీ ప్రశంసలు కురిపించారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత స్వార్థపరుల వల్ల అనేక కష్టాలు పడ్డామని, బానిస మనస్తత్వంతో ఉన్నవాళ్లు దేశ అభివృద్ధికి ఆటంకం కలిగించారని మోదీ విమర్శించారు.
రాజ్యాంగానికి కాంగ్రెస్ నేతలు 75 సవరణలు చేశారని మోదీ విమర్శించారు. ఎమర్జెన్సీ విధించి ప్రజల హక్కులు హరించారని, ఓటు బ్యాంకు కోసం అనేక కుట్రలు పన్నారంటూ కాంగ్రెస్కు చురకలంటించారు మోదీ. అహంకార ధోరణితో ఉన్న ఒక వ్యక్తి ఏకంగా కేబినెట్ నిర్ణయాన్నే చించి పారేశారని, ఆయన తల్లి అయితే ప్రధాని కంటే పైన ఉండేలా రాజ్యాంగేతర పదవి సృష్టించుకున్నారంటూ దుయ్యబట్టారు. గరీబీ హటావో అని ఇందిర ఇచ్చిన నినాదంలో చిత్తశుద్ధి లేదని పేర్కొన్న మోదీ, పేదరికమంటే ఏమిటో వాళ్లకు తెలిస్తే కదా అని ఎద్దేవా చేశారు. బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కొనసాగుతాయని, మత ప్రాతిపదికన ఎలాంటి రిజర్వేషన్లు ఉండబోవని మోదీ స్పష్టం చేశారు. మత రిజర్వేషన్లను రాజ్యాంగ పరిషత్ వ్యతిరేకించినా కాంగ్రెస్ మాత్రం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇప్పుడు కూడా అలాంటి హామీలు ఇస్తోందని ఆరోపించారు. వంశపారంపర్య రాజకీయాలకు స్వస్తి పలకాలని, పాలనలో ఆశ్రిత పక్షపాతానికి కాకుండా ప్రతిభకు పెద్దపీట వేయాలని, అవినీతికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయాలని మోదీ పిలుపునిచ్చారు. రాజ్యాంగాన్ని రక్షిస్తామని బీజేపీ చెప్పడం విడ్డూరంగా ఉందని లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi విమర్శించారు. రాజ్యాంగ స్థానంలో మనుస్మృతి ఉండాలని హిందుత్వ సిద్ధాంతకర్త వీడి సావర్కర్ చెప్పేవారని, రాజ్యాంగంలో భారతీయతే లేదనేవారని rahul gandhi గుర్తు చేశారు. సావర్కర్ రాజ్యాంగాన్ని విమర్శిస్తే మీరు రాజ్యాంగ రక్షణ గురించి మాట్లాడుతున్నారని, మీ సర్వోన్నత నేతను ఆత్మ బంధువును అవహేళన చేసినట్లు అనిపించడం లేదా అని బీజేపీని ఉద్దేశించి రాహుల్ తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి రక్షణ కల్పిస్తోందని, కానీ బీజేపీ మాత్రం దానిపై దాడి చేస్తూనే ఉందని రాహుల్ ధ్వజమెత్తారు. మరోవైపు లౌకిక, సామ్యవాద అనే పదాలు గాని పీఠికలో లేకపోతే రాజ్యాంగాన్ని ఈపాటికే బీజేపీ మార్చేసి ఉండేదని డీఎంకే నేత ఏ రాజా విమర్శించారు. మొత్తంగా రాజ్యాంగంపై జరిగిన ప్రత్యేక చర్చలో అధికార విపక్షాల మధ్య పరస్పర ఆరోపణలు, విమర్శల పర్వం కొనసాగింది.
భారత రాజ్యాంగంపై జరిగిన ప్రత్యేక చర్చలు అధికార విపక్షాల మధ్య పరస్పర ఆరోపణలు తీవ్ర స్థాయిలో విమర్శల పర్వం కొనసాగింది. రాజ్యాంగంపై చర్చలో కూడా రాజకీయ పార్టీల వైఖరి ఏమాత్రం మారకపోవడంతో విమర్శలు వ్యక్తమవుతున్నాయి.